ఒకటి రెండు మూడు మూడు రోజులైతే తెలంగాణలో ఆడపడుచుల పండగ స్టార్ట్ అయిపోతుంది. ఇక ఆ పండగ స్టార్ట్ అయిందంటే తొమ్మిది రోజులు ప్రతి ఊర్లో సంబరాలే సంబరాలు. అక్కా చెల్లెళ్ళు చాలా సంబరంగా చేసుకుంటారు. ఏం పండగ గురించి చెప్తానో అర్థమైపోయింది కదా, మీరు అనుకుంటాండేదే బతుకమ్మ పండగ గురించే చెప్తానా.
పువ్వుల్నే దేవత లెక్కన కొలిసేటి పండుగ బతుకమ్మ, పువ్వుల్నే పూజించేటి పండుగ బతుకమ్మ. తీరు తీరు పూలతోని తీరొక్క తీరుగా వేల్చుకొని తొమ్మిది వద్దులు పూజిస్తారు మన తెలుగింటి ఆడబిడ్డలు. అండ్ల మన తెలంగాణ అక్క చెల్లెళ్ళ ముచ్చట కొత్తగా చెప్పేదేముంటది చెప్పురి. పండగ పదుందన్న కాంచే బతుకమ్మ పండుగ కోసం ఎయ్యి కండ్లతోని ఎదురు చూస్తుంటారు మన అక్క చెల్లెళ్ళు. కానీ ఇప్పుడు మనకాన్నే కాదు, మన తెలుగోళ్ళ బతుకమ్మ పండుగ పక్క దేశాలలో కూడా బాకింది. మనోళ్ళు ఏడుంటే ఆన్నే బతుకమ్మ పండుగను చేసుకుంటున్నారు అక్క చెల్లెళ్ళు. మనకాడ ఇంకా పండుగ సురువు కాకముందే గల్ఫ్ దేశాలలో బతుకమ్మ పండుగను మా సంబరంగా చేసుకున్నారు. అగ చూడోరి, బతుకమ్మ పాటలు పాడుకుంటా ఆటలు ఆడుకుంటా అక్క చెల్లెళ్ళ మురిపం ఎట్టున్నదో. ఇక ఇదిట్టుంటే ఇటు మనతాన మంగళవారం కెంచి బతుకమ్మ పండుగ సురువు అవుతుంది. తొమ్మిది వద్దులు తొమ్మిది పేర్లతోని పిలుచుకునేటి బతుకమ్మ ఎంగిలి పూల కాంచి మొదలు పెడితే సద్దుల బతుకమ్మ దానక అక్క చెల్లెళ్ళ మురిపం చిన్నగుండదిగా. ఇక ఈ తొమ్మిది వద్దులు అక్క చెల్లెళ్ళు పట్టుబట్టలు కట్టుకొని బతుకమ్మలు నెత్తినెత్తుకొని ఉయ్యాల పాటలు పాడుకుంటా ఆటలు ఆడుకుంటా మస్తు మురిసి ముప్పందం అవుతుంటారు. కానీ ఈ ఏడు బతుకమ్మ పండుగ ఇంకో నాలుగొద్దులు ఉండగానే బతుకమ్మ పూల వాసన తగిలిందబ్బా మనోళ్లకు. ఏదేమైనా గా తొమ్మిది వద్దులు ఊళ్ళ పోయింటి అక్క చెల్లెళ్లతోని సంబరమే సంబరం ఉంటది పోండ్రి.